వివరాలు చూస్తే సహజంగా ఏ హోటల్లో అయినా మిరపకాయ బజ్జీలు, ఆలు బజ్జీలు చూస్తుంటాం. లొట్టలేసుకుంటూ బజ్జీ ప్రియులు వాటిని లాగేస్తుంటారు. అయితే ఓ కళ్ళు గీత కార్మికునికి మన రుచి చూపిద్దాం అనుకున్నాడు కాబోలు ఏకంగా తాటి ముంజల బజ్జీలను వేయడం ప్రారంభించాడు. వాటి రుచి చూసిన కళ్ళు ప్రియులు ఎగబడుతున్నారు.
మీరు చూస్తున్న ఈ గ్రామం పేరు పందిళ్ల. సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ మండలంలో ఉంది. పందిళ్ల గ్రామం పేరు వినగానే ముందుగా గుర్తొచ్చేది కళ్ళు. ఒకటి కాదు, రెండు కాదు, వందల సంఖ్యలో తాటి చెట్లు ఉండటంతో వందలాది మంది కళ్ళు ప్రియులు ఇక్కడికి వచ్చి నాణ్యమైన కళ్ళును లొట్టలేసుకుని లాగించేస్తుంటారు. అలాగే కళ్ళు తాగిన వాళ్లకు మంచి ఫుడ్ అందించాలన్న ఓ ఆలోచన ఓ గీత కార్మికుడి జీవితాన్ని మార్చేసింది. మిర్చి కాకుండా వెరైటీగా తాటి ముంజలతో బజ్జీలు వేయటం మొదలుపెట్టాడు. బజ్జీలు మంచి టేస్టీగా ఉండటంతో పాటు ఆరోగ్యానికి కూడా మంచిదే కావటంతో కళ్ళు ప్రియులు లొట్టలేసుకుంటూ బజ్జీలను లాగించేస్తున్నారు. ఆ నోటా ఈ నోటా తెలుసుకున్న కొంతమంది బజ్జీ ప్రియులు ప్రత్యేకించి ఈ బజ్జీల కోసమే ఇక్కడికి వస్తుండటం గమనార్హం.
తాటి వనంలో ఈ ముంజకాయ బజ్జీలు అనేటివి మేము ఎన్నడూ లేని రుచికరంగా ఉన్నది. ఇది మాకు ఇప్పటి వరకే మంచిగా అనిపించింది. మీరు ఆ ఆ రోజున కూడా మళ్ళీ చేసిస్తే బాగుండు అని వాళ్ళు ప్రజలు అంటారు.
మండలంలోని పందిళ్ళ గ్రామంలో తాటి ముంజలతోని బజ్జీలు చేయడం జరిగింది. ఇక్కడ బజ్జీలు తింటే ఎంతో అనుభూతి కలిగింది. ఈ బజ్జీలు కళ్ళుతో సహా తీసుకుంటే ఎంతో మధురంగా ఉన్నాయి. ఈ మన మిర్చి బజ్జీల కంటే, మన ఎగ్ బజ్జీల కంటే చాలా అద్భుతంగా, చాలా టేస్టీకరంగా ఉన్నాయి. ఇవి ఎప్పటికీ దొరకవు. ఖాళీ ఒక మన ఎండాకాల ముంజల అయ్యే కాలంలోనే ఇవి ఇక్కడ లభిస్తాయి.
ముంజల ముంజకాల.
ఇవి చాలా అద్భుతంగా టేస్టీగా ఇక్కడ ఉన్నాయి.
పందిళ్ళ గ్రామంలో తాటిముంజ బజ్జీలు బాగా టేస్టీగా ఉన్నాయి. మాది హుస్నాబాద్ గ్రామం. హుస్నాబాద్ గ్రామం నుంచి ఈ బజ్జీల కోసమే ప్రత్యేకంగా ఈడికి వచ్చడం జరిగింది. ఇవి ప్రత్యేకంగా బాగా టేస్టీగా ఉన్నాయి.
మొత్తం మీద మన చంద్రయ్యకు వచ్చిన ఆలోచన ఆయనకు మంచి లాభాలను తెచ్చిపెడుతోంది. అందుకే కాబోలు ఒక్క ఐడియా మనిషి జీవితాన్ని మార్చేస్తుందంటారు.